ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ ఆధ్వర్యంలో గుండ విజయలక్ష్మి మరియు రాజమౌళి సహకారంతో ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం నిర్వహించినట్లు ట్రస్ట్ శాశ్వత అధ్యక్షుడు చంద శ్రీనివాస్ తెలిపారు.
అమ్మ, ఇక్కడ ఆర్యవైశ్య సంఘం ద్వారా ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు శాశ్వతంగా పెడదామని వాళ్ళు అనుకుంటున్నారు. ఫుడ్ ఎట్లా, ఆహారం ఎట్లా ఉంటుంది? తినడానికి బాగుంటుందా లేదా? రైస్ బాగుంటుందా? కర్రీస్ బాగుంటున్నాయా? ఎట్లా ఉంటున్నాయి? మీ ఇంట్లో వండుకున్నట్టే ఉంటున్నాయా లేదా?
బాగుంటున్నది సార్. మేము ఇంట్లో చేసుకు మా ఇంట్లో చేసుకున్నట్టు మా ఇంట్లో చేసుకున్నట్టే ఉన్నది.
అంతకన్నా బాగుంటున్నాయా?
చేసుకుంటాను. ఇంట్లో చేసుకున్నట్టుంటే తిండి మంచిగా కడుపు నిండా తినిపోతాను. హాస్పిటల్కి వచ్చే వాళ్ళకైతే ఇది మంచిగా ఉన్నది.
అందరికీ ఆకలి తీరుస్తాను కదా సార్.
ఇది బాగుంది.
అందరికీ పేద ప్రజలకు ఆకలి తీర్చే విధంగా ఉంది, చాలా బాగుందండి.
బాగుంది.
మన మూడు వందల అరవై ఆరు రోజులల్లా ప్రతి శుక్రవారం, బుధవారం, సోమవారం ఈ హాస్పిటల్కి వచ్చిన మిగతా వాళ్ళు కూడా ఆ సేట్లు కూడా ప్రతి వారం వారం అన్నం పెడతాండ్రు.
చెప్పండి అన్న, చెప్పండి అన్న. ఇప్పుడు
మన ఇంట్లో కూరలు అనుకున్నట్టే సన్న బియ్యం బాగానే ఉన్నాయి. మంచి భోజనం చక్కగా పెడుతుండ్రు.
వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా సహాయాలు అందించినందుకు ఏ విధంగా కృతజ్ఞత చెప్తున్నారు?
ఆ దేవుడు చల్లగా చూడాలని మేము అదే మా దీవెన.
చల్లగా చూడాలని కోరుకుంటున్నాం సార్. అందరం వాళ్ళందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
జై జై వాసవి. ఈరోజు ప్రభుత్వ దవాఖాన ఆవరణం లోపల ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల మా పాలకవర్గ సభ్యుల సమావేశం లోపల ఈ అమావాస్య రోజు కూడా పెట్టడం జరిగింది. ఈ అమావాస్య రోజు కోసం కూడా గుండా విజయలక్ష్మి రాజమౌళి వారి దంపతులు ఈ అన్నప్రసాదం కోసం ఈరోజు ఇవ్వడం జరిగింది. మునుముందు కూడా వాళ్ళు అమావాస్య రోజు కూడా పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు నూట పదకొండు రోజులైంది. దాదాపుగా ఇప్పటి వరకు మా దగ్గర సభ్యులు రెండు వందల మంది దాకా చేరడం జరిగింది. మునుముందు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు చేయడానికి కూడా మేము అందరం ఆర్యవైశ్య ట్రస్ట్ తరఫున పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. దాదాపుగా ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇరవై నుంచి ఇరవై రెండు వేల మంది భోజనాలు పెట్టడం జరిగింది. ఇప్పటికీ పేషెంట్లు గతంలో పోల్చుకుంటే ఇప్పటి వరకు పేషెంట్లు కూడా ప్రభుత్వ దవాఖానలు కూడా పెరగడం జరిగింది. దానికి తోడు కూడా మా సభ్యులందరి సహాయ సహకారాలు ఉంటే కూడా మేము మూడు వందల అరవై ఐదు రోజులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన గుండా రాజమౌళి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యం అష్టైశ్వర్యం ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ, అన్నప్రసాదం మీద వారు సంపాదన మీద ఎట్లా దృష్టి ఉంటో అన్నప్రసాదం మీద కూడా అట్లే దృష్టి ఉంచాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ చందా శ్రీనివాస్.
మాట్లాడు.
మాట్లాడు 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 ఈ రోలింగ్ చెప్పా అన్నప్రసాద ట్రస్ట్కు. అయ్యో.